టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అరుదైన ఘనత సాధించాడు. ఈ ఏడాది australia లో జరిగిన వన్డే సిరీస్తో ధోని మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత జరిగిన న్యూజిలాండ్ పర్యటనలో సైతం పాత ధోనిని అభిమానులకు గుర్తు చేస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. శనివారం హైదరాబాద్లో భారత్ australia జట్ల మధ్య జరిగిన తొలి వన్డేలో ఐదో వికెట్కు 141 పరుగుల విలువైన భాగస్వామ్యాన్ని నెలకొల్పిన కేదార్ jadhav, dhoni జట్టును విజయ తీరాలకు చేర్చారు. వీరిద్దరూ ఎంతో సమన్వయంతో ఆడడం వల్ల 236 పరుగుల లక్ష్యాన్ని 4 వికెట్లు కోల్పోయి 48.2 ఓవర్లలో భారత్ ఛేదించింది. దీంతో 5 వన్డేల సిరీస్లో భారత్ 1-0 ఆధిక్యంలో నిలిచింది. ఈ మ్యాచ్లో ధోని 72 బంతుల్లో 59 పరుగులు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో లిస్ట్ ఏ క్రికెట్లో 13,000 పరుగులు సాధించిన నాలుగో భారత క్రికెటర్గా ధోని అరుదైన రికార్డును నెలకొల్పాడు. అంతేకాదు, మాజీ క్రికెట్ దిగ్గజాలైన సచిన్, గంగూలీ, ద్రవిడ్ తర్వాత ఈ మైలురాయిని అందుకున్న నాలుగో క్రికెటర్ ధోనీనే. 412 లిస్ట్ ఏ మ్యాచ్ల్లో ధోని ఇప్పటి వరకు మొత్తం 13,054 పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ క్రికెటర్ గ్రాహం గూచ్ 50.79 సగటుతో 22,211 పరుగులు సాధించి ఈ జాబితాలో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. శనివారం ఆసీస్తో జరిగిన మొదటి వన్డేలో కేదార్ జాదవ్తో కలిసి 141 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు ధోని. ఈ మ్యాచ్లో Dhoni team India opener Rohit Sharma రికార్డును కూడా అధిగమించాడు. ఈ మ్యాచ్కు ముందు rohith Sharma, dhoni ఇద్దరు వన్డేలో 215 సిక్స్లతో సమంగా ఉన్నారు. అయితే హైదరాబాద్ వన్డేలో ధోని 6 ఫోర్లు 1 సిక్స్తో rohith శర్మను అధిగమించాడు. ఈ జాబితాలో సచిన్, గంగూలీ, యువరాజ్ ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. 5 వన్డేల సిరీస్లో భాగంగా ఇరు జట్ల మధ్య మార్చి 5న నాగపూర్ వేదికగా రెండో వన్డే జరగనుంది.